హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహాలక్ష్మి అవతారం అండి. ఇంకా మా గుడిలో అయితే అల్లం గారెలు వేయమని చెప్పారనమాట నైవేద్యం. నేను అందుకని ఇదిగో మినపప్పు నానబెట్టాను పావు కిలో. ఇప్పుడు గ్రైండర్లో రుబ్బేస్తాను. ఇదిగోండి, నేను పిండి రుబ్బేసుకున్నాను. ఇందులో ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాను కదా. ఇప్పుడు జీలకర్ర, అల్లం తురుము. ఇదిగోండి, నేను అల్లాన్ని ఇలా తురిమేసుకున్నాను. ఇదిగో చాలు, మొత్తం బాగా కలుపుకోవాలి. వాటర్ ఇలా అద్దుకోనండి, కవర్కి ఇలా రాసుకొని చిన్న చిన్న గారెలు. కొంతమంది హోల్ పెట్టుకుంటారు, కొంతమంది హోల్ పెట్టరు. ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్నవి, అంటే గుడికాడ పంచిపెట్టడానికి అది ఉంటుంది కదా, అందుకని ఇలాగా చిన్నవి వేస్తారు. ఇదిగోండి, ఇంకా అన్నీ ఇలా వేసుకోవడమే. ఇగోమ్మా, మనకి గారెలు వేగిపోయినాయి. చిట్టి గారెలు, అల్లం చిన్న చిన్న గారెలు. ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇగోమ్మా, మొత్తం అయిపోయినాయి ఇంకా వేయటం. ఇగోండి, మనకి అల్లం గారెలు రెడీ.